బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్
अमर है। अमर है। జై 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 భీమ్. జై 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 భీమ్. ఆశయాలను. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై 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 భీమ్. జై జై భీమ్. జై భీమ్. మహనీయుల ఆశయాలు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మహనీయుల ఆశయాలు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కొనసాగిద్దాం మహాత్మా షా. అమిత్ షా. అమిత్ షా. జోహార్ అంబేద్కర్. జోహార్. జిందాబాద్, జిందాబాద్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి భారత. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. అమిత్ షా. అమిత్ షా. అమిత్ షా. వెనక్కి తీసుకోవాలి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను. వెనక్కి తీసుకోవాలి అంబేద్కర్.
భారత రాజ్యాంగ నిర్మాత, భావి భారత పౌరుల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పైన పార్లమెంట్లో అమిత్ షా గారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిండో దానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి ఇవాళ భారత ప్రజలకు, అంబేద్కర్ వాదులందరికీ అని చెప్పేసి మేము బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఫెడరేషన్ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాము. అమిత్ షా గారు ఇవాళ ఉన్నటువంటి పదవి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రాజ్యాంగం ద్వారానే నీకు ఇలా కేంద్ర హోంమంత్రి పదవి వచ్చింది. అమిత్ షా గారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే భవిష్యత్తులో మీకు రాజకీయ మనుగడ లేకుండా చేస్తారు ఇదే ప్రజలు. ఏ ప్రజలైతే మీకు అధికారం ఇచ్చిర్రో వాళ్ళని ఇలా నువ్వు కించపరిచే విధంగా, ఏ రాజ్యాంగం అయితే మీకు ఇవాళ అధికారం ఇచ్చిందో ఆ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా ఇవాళ మీ వ్యాఖ్యలు ఉన్నాయి. మీ వ్యాఖ్యలను వెంటనే మీరు వెనక్కి తీసుకోకపోతే మా యొక్క ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేసి మీకు తగిన శాస్తి చేస్తామని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. Thank you.
రాజ్యాంగ నిర్మాత శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయటం, ఒక రాజ్యాంగబద్ధంగా నిర్మితమైనటువంటి ఒక హోమ్ మినిస్టర్గా ఉండి ఆ విధమైన అనుచిత వ్యాఖ్యలు చేయటం, మరి అది అజ్ఞానం అనుకోవాలా, రాజ్యాంగ ఉల్లంఘన అనుకోవాలా ఏమో. మీరే ఆ స్థితిలో ఉండి మాట్లాడుతుంటే మరి వేరే వేరే వాళ్ళు ఏ విధంగా మాట్లాడాలి? కాబట్టి మీరు చేసింది ఎట్లనా కానీ అది సరైన పద్ధతి కాదు. దాని గురించి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని మా బాబాసాహెబ్ అంబేద్కర్ వాదులుగా మేము కోరుకుంటున్నామండి. దయచేసి మీరు చేసిన పొరపాటు చేశారో ఏం చేశారో కానీ దాని గురించి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుకుంటూ, మీరు దాని యొక్క మీ యొక్క హోదాని నిలుపుకుంటూ క్షమాపణ చెప్పాల్సిందిగా మేము అంతా కోరుకుంటున్నామండి. Thank you very much.
BR అంబేద్కర్ గారి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించే విధంగా కొన్ని వాక్యాలు పెద్ద మనుషులు చేశారు. ఏ పెద్ద మనుషులైనా సరే, ఏ రాజకీయ నాయకులైనా సరే, ఎవరైనా సరే ఎవరిని కించపరచకుండా మాట్లాడే విధంగా ఉండొద్దని, ఏదైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే అందరికీ గౌరవంగా ఉంటుందని భారతదేశాన్ని మొత్తానికి తెలియజేస్తున్నాను. నమస్కారం.
గత 3 రోజుల క్రితం పార్లమెంటులో అమిత్ షా గారు ఏదైతే బాబాసాహెబ్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిందో అది ఎంత మాత్రం క్షమార్హం కాదు. అయితే ముఖ్యంగా అలనాడు భారత స్వాతంత్రం కొరకైతే ఎంతో మహాన్ మంది నాయకులు వారి వారి త్యాగాల వల్ల వారి ఆస్తులు, మాన ప్రాణాలు పోగొట్టుకొని ఈరోజు మనకు ఒక చోట నిలబడి మాట్లాడుకునే అధికారాన్ని కల్పించిండ్రు. అటువంటి సౌఖ్యాన్ని పొందుతూ ఈరోజు ఆ మహనీయులను కించపరచడం అనేది తల్లిపాలు తాగి రూము మీద గుద్దినట్టే అవుతుంది. ఎవరైనా నాయకుడు ఎవరైనా వారు దివంగతులు అయిపోయిన్లు, వాళ్ళు మహా త్యాగధనులు, వాళ్ళ మీద కించపరిచే వ్యాఖ్యలు చేయడం ఎవరు చేసినా అది క్షమార్హం కాదు. ముఖ్యంగా మనకు రాజ్యాంగాన్ని ప్రసాదించి మనకు ఒక గైడ్ లైన్స్ పెట్టిన బాబాసాహెబ్ గారిని అనడం ఎంత మాత్రం అది కూడా రాజకీయ దురుద్దేశాలతోని, అదేదో పార్లమెంట్లో దీని మీద చర్చ జరుగుతూ కాదు, ఒకరి మీద ఒకరి రాజకీయ కక్షలలో భాగంగా ఈ రకంగా అంబేద్కర్ను వాడుకొని మాట్లాడడం అది ఎంత మాత్రం న్యాయసమ్మతం కాదని నేను ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను.
మొన్న పార్లమెంటులో, సాక్షాత్తు భారతదేశ పార్లమెంటులో మన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఏం మాట్లాడిండో మనం అందరం చూసినాం. అంబేద్కర్ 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 అంటారు, మీరు ఇదే భగవాన్ ఇట్లా పొగిడినట్టయితే మీకు 7 జన్మల పుణ్యమన దక్కుతుండే. ఈ అంబేద్కర్ వల్ల మీకు ఏమో లాభం జరిగింది అనే మాట చాలా దురహంకారమైనటువంటి మాట. ఎందుకంటే ఇలా భారతదేశ రాజ్యాంగంలో ఓటు హక్కు కల్పించిన మహానుభావుడు అంబేద్కర్. ఇలా ఓటు హక్కు లేకపోతే నువ్వు ఓట్లలో నిలబడేటోడివి కావు, లేక మంత్రి అయ్యేది కాదు, లేక ఇంకొక మంత్రి అయ్యేది కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ అయ్యేది కాదు. అది గుర్తుంచుకోవాలి. అదేవిధంగా భారతదేశానికి ఒక పెద్ద రాజ్యాంగం, అది ప్రపంచంలోనే ప్రజాస్వామ్యంగా అతిపెద్ద రాజ్యాంగం, రాతపూర్వకంగా రాసినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు పరుస్తానని చెప్పి పార్లమెంటులో ప్రమాణం చేసినటువంటి వ్యక్తి, ప్రమాణం చేసి అదే దైవ సాక్షిగా నువ్వు ప్రమాణం చేసినటువంటి వ్యక్తివి ఇలా భారత రాజ్యాంగాన్ని పక్కన పడేసి రాసినటువంటి వ్యక్తులను మరి పక్కన పడేసి మీరు ఆయన ఎందుకు పొగుడుతున్నారు అని చెప్పి ఆయన మాట్లాడడం అనేది ఆయన అహంకారానికి నిదర్శనం, ఆయన తెలివి తక్కువతనానికి నిదర్శనం. ఇది అంతా కూడా సభ్య సమాజం గమనిస్తూ ఉంది. కాబట్టి అంతా కూడా మంచిది కాదు. కేంద్ర హోంశాఖ మంత్రి మోడీ గారు కూడా అక్కడే ఉన్నారు. మోడీ గారు దాన్ని ఖండించకపోవడం అనేది మరీ దురదృష్టకరమైనటువంటి విషయం. మోడీ గారు దాన్ని ఖండించి దాన్ని సరి చేయవలసిన అవసరం ఉండే. ఎవరు ఏది మాట్లాడినా పెద్ద దిక్కుగా మోడీ గారికి అధికారం ఉంది. ఆయన కూడా దాన్ని సపోర్ట్ చేసినట్టుగా ఉండి మౌనం అనేది అంగీకారం కాబట్టి దాన్ని అంగీకరించినట్టే మోడీ గారు ఎంబడే ఈ అమిత్ షాను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి, పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే దేశవ్యాప్తంగా ఇలా ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఆ వ్యాఖ్యలకు నిరసనగా ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంకా ఉధృతం కాకముందుకే కేంద్ర ప్రభుత్వం మేల్కొంటే మంచిది, మోడీ గారు మేల్కొంటే మంచిది. భవిష్యత్తులో ఇదే ప్రజలు ఏదైతే ఓట్లు కల్పించిండో ఆ ఓట్లు వేసే ప్రజలే మిమ్మల్ని తిరస్కరించే రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.